నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు సార్?
నా పేరు ఆకెళ్ళ రామకృష్ణమూర్తి, ఏఆర్కే మూర్తి అంటారు.
ఏ ఊరు సార్?
మచిలీపట్నం.
ఏం చేస్తుంటారు sir?
Retired principal, Hindu college.
Sir ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి హిందూ సంప్రదాయం ఎటువైపు పోతుందంటారు? చంద్రబాబు గారి హయాంలోతో పోల్చుకోండి, జగన్ గారి హయాంతో పోల్చుకోండి, హిందూ సంప్రదాయం మీద ప్రధానంగా చెప్పండి.
హిందూ సంప్రదాయం ఎక్కువైపోవడం అంటూ ఏమీ లేదు. హిందూ సంప్రదాయం పాడైపోతుంది. ప్రత్యేకంగా దాదాపు ఒక ఐదారు సంవత్సరాల నుంచి కూడా హిందూ సాంప్రదాయం అనేటువంటిది విలువ తగ్గుతూ వస్తుంది తప్ప ఆ సాంప్రదాయం యొక్క విలువ ఏమీ పెరగట్లేదు. ఆ విలువను పెంచడానికి ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. హిందూ సాంప్రదాయం హిందూ ఇది మతం కాదు, ఇది ఒక సాంప్రదాయం, ఇది ఒక ధర్మం. హిందూ ధర్మం అంటే మనిషి ఏ విధంగా నడవాలి, ఏ విధంగా ముందరికి వెళ్ళాలి, మోక్ష మార్గాన్ని అందుకోవడానికి మానవుడు చేయవలసినటువంటి పని ఏమిటి అని తెలుసుకుని దాన్ని పాటించేటువంటి ఒక ధర్మం తప్ప అది ఒక మతం కాదు. వీళ్ళు వీళ్ళు ఏంటంటే తెలివి తక్కువగా హిందూ మతం హిందూ మతం అని చెప్పని అంటున్నారు. హిందూ మతం అని, క్రిస్టియన్ మతం అని, ఇస్లాం మతం అని అంటున్నారు. ఇది హిందూ మతం కాదు, ఇది హిందూ ధర్మం.
ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మన హిందూ ధర్మం నుంచే చాలామంది ఇతర మతాలకు ఇదయ్యే సూచనలు కనబడుతున్నాయి. దానికి కారణం ఏమంటారు ప్రధానంగా?
హిందూ మతం నుంచి హిందూ మతం అనకూడదు మనం, హిందూ ధర్మం పాటించేటువంటి వాళ్ళు వేరే మతంలోకి లేదా వేరే పద్ధతిలోకి ఎందుకు మారుతున్నారు అనడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అది విశ్లేషణ అనేటువంటిది ఇలాగ మనం ఒక ఒక నిమిషంలోనూ అర నిమిషంలోనూ చెప్పుకునేటువంటిది కాదు. దాంట్లో ముఖ్యంగా ఏమిటి అంటే పేదరికం. ఈ పేదరికం నుంచి విముక్తులు అవడం కోసం అని చెప్పినని అవతల వాళ్ళు పెట్టేటువంటి ప్రలోభాలకి లొంగి వేరే మతం తీసుకుని ఆ మతం ద్వారా వాళ్ళు జీవనం గడుపుకుంటున్నారు తప్ప వాళ్ళు అంతఃకరణ శుద్ధితోటి వేరే మతం తీసుకోవట్లేదని నా ఉద్దేశం.
అదే సార్, ప్రధానంగా చూసుకుంటే సార్ ఇప్పుడు వచ్చేసరికి కార్పొరేషన్లు ఉన్నాయి. బ్రాహ్మణ కార్పొరేషన్ అనేది ఉంటుంది. సంబంధించినంత వరకు చంద్రబాబు గారి హయాంలో ప్రతి బ్రాహ్మణ కార్పొరేషన్కి నిధులు ఉండేవి. ప్రతి ఒక్క పేద బ్రాహ్మణులకి సంబంధించినంత వరకు కార్పొరేషన్ సంబంధించినందుకు నోలి లోన్లు ఇచ్చేవాళ్ళు. జగన్ గారి హయాం వచ్చినాక అసలు కార్పొరేషన్లు ఏమన్నా పట్టించుకుంటున్నారా?
ChandrababuNaidu గారి హయాంలో బ్రాహ్మణ కార్పొరేషన్ అని చెప్పిన ఉంది. దాంట్లో దాదాపు నాలుగు వందల కోట్లు దాకా నిధులు కూడా ఇచ్చారు. దాంట్లో మూడు వందల ఇరవై నాలుగు కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టడం జరిగింది. పేద బ్రాహ్మణులు ఎంతో సుఖంగా జీవనం సాగించారు. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి బ్రాహ్మణ కార్పొరేషన్ ఇప్పుడు కూడా ఉంది. కానీ బ్రాహ్మణ కార్పొరేషన్ నయాపైస నిధులు కూడా ఇవ్వలేదు అనేటువంటి విషయం నేను గ్రహించాను పేపర్ల ద్వారా. ఏ బ్రాహ్మణుడికి కూడా ఈ ప్రభుత్వం ద్వారా నయాపైస సహాయం జరగలేదు. అయితే ఏంటంటే అమ్మ ఒడి అని లేకపోతే ఇంకోటని ఇంకోటని ఏవో కార్యక్రమాల ద్వారా ఏవో డబ్బులు తల్లి అకౌంట్లో వేయడం, ఆ డబ్బులు వృధా అయిపోవడం, పిల్లలు చదువుకునేటువంటి అవకాశాన్ని కోల్పోవడం, జరిగింది. అందులో భాగంగా బ్రాహ్మణులకు ఎవరికైనా సహాయం జరిగిందేమో నేను అంత పట్టించుకోలేదు, జరగలేదనే నా ఉద్దేశం.
ప్రధానంగా తీసుకుంటే హిందూ ధర్మం గురించి ఏమంటారు? అదేవిధంగా చూసుకుంటే tirumala tirupati దేవస్థానాల్లో కూడా అన్యమత ప్రచారం కూడా జరుగుతుందని చెప్పి బాగా తెలుస్తుంది సార్. అదేవిధంగా చూసుకుంటే దీని మీద మీరేమంటారు?
తిరుమలలో అన్యమత ప్రచారం జరుగుతోంది అని చెప్పినని మనం ఏమాత్రం అనుమానం లేకుండా చెప్పచ్చు. ఎందుకంటే చాలా చోట్ల ఈ ప్లస్ ఆకారంలో ఉండేటువంటి యేసుక్రీస్తు సింబలు చాలా చోట్ల కనిపించింది. అలాగే ఇదివరకు న్యూస్ పేపర్లో చూసినటువంటి విషయాలు ఏమిటి అంటే ఆ టిక్కెట్ మీద వెనకాల కూడా యేసుక్రీస్తు ప్రచారం కూడా జరిగింది. యేసుక్రీస్తు దేవుడు కాదు, దేవదూత. మరి ఆయన ప్రచారం tirumala tirupatiలో జరగడం అనేటువంటిది పూర్వం ఎప్పుడూ జరగలేదు.
ఎవరు చంద్రబాబు గారి హయాంలో ఇటువంటిది ఎప్పుడూ లేదు.
ChandrababuNaidu గారి హయాంలో లేదు, అంత క్రితం వాళ్ళ హయాంలో కూడా లేదు, రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా లేదు నాకు తెలిసినంత వరకు. కానీ ఇప్పుడే ఆ విధమైనటువంటి ప్రచారం జరుగుతుంది. అసలు టీటీడీ చైర్మన్ పదవే ఒక అన్యమతస్తులకి ఇవ్వడం అనేటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. దాని మీద ఎంతో యుద్ధాలు చేయడం కూడా జరిగింది. యుద్ధం అంటే మాటల యుద్ధం, మాటల యుద్ధం చేయడం కూడా జరిగింది. కానీ మొండివాడు దేనికైనా కానీ సహకరించడు, భయపడ్డు. అందుకని టీటీడీలో అన్యమత ప్రచారం జరుగుతోంది, దాంట్లో ఏ ఏ విధమైనటువంటి సందేహం లేదు. కానీ హిందూ ధర్మాన్ని పాటించేవాడు ఆలోచించుకోవాలి, నేను ఏం చేస్తున్నాను, నేను చేస్తున్నది సరైన పద్ధతి అవునా కాదా అనేటువంటిది ఆలోచించుకోవాలి. ఎవరో ప్రలోభ పెడితే ప్రలోభపడిపోయి అటువైపు నడిచి వెళ్ళిపోవడం అనేటువంటిది అది తెలివి తక్కువతనమే అవుతుంది.
అదే సార్, ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి తిరుమల కాలినడకలో వెళ్ళే భక్తులకి చిరుతపులితో భయం ఉందని చెప్పి అంటే సంబంధించినంత వరకు అధికారులు చిరుతపులి నుంచి భార్య తప్పించుకోవడానికి కా చేతికర్ర ఇస్తానంటున్నారండి సార్, దాని మీద మీరేమంటారు?
చిరుతపులి నుంచి రక్షించుకోవడానికి అంటే ఒక వన్యమృగం, ఒక భయంకరమైనటువంటి ఒక వన్యమృగం నుంచి రక్షించుకోవడానికి ఒక కర్ర సరిపోతుంది అనుకున్నట్లయితే, మరి తోటి మానవులు నుంచి రక్షించుకోవడానికి పరదాలు కట్టుకోవాల్సిన అవసరం ఉండదు. తోటి మానవుల నుంచి రక్షించుకోవడానికి పరదాలు కట్టుకుని మరి కిలోమీటర్కి రెండు కిలోమీటర్లకి హెలికాప్టర్లో పెడుతూ కింద ప్రజల్ని నియంత్రించవలసినటువంటి అవసరం ఉండదు. అదేదో మూర్ఖపు పని. అంటే దాని మీద ముఖ్యమంత్రి బొమ్మ ఉంటే పులి భయపడుతుంది అనుకుంటున్నారో ఏమిటో మరి నాకు అది అర్థం కాలేదు. దాన్ని చాలా చాలా తేలిగ్గా మనం ఆ మృగాల నుంచి రక్షింపబడతాం. ఇప్పటి వరకు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే ఆ సరైనటువంటి కంచె కనుక కట్టినట్లయితే సరిపోతుంది. ఆ మృగం బయట ప్రజల మీదకి రాదు. మరి ఎవరైనా తోలుతున్నారో దాని అంతటా అదే వస్తుందో దాని నుంచి రక్షింపబడడానికి మరి పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చి ఓ కర్ర పెట్టి కొడితే వెళ్ళిపోయేటువంటి పిల్లి కాదు అది, పులి. ఆ పులి నుంచి రక్షింపబడడానికి కర్ర ఇవ్వడం అనేటువంటిది మరి తెలివి తక్కువతనమే.